పితృదేవతల రుణము నుండి విముక్తి పొందుతారు. అంటే చూడండి, అక్కడ ఎవరైనా ఇప్పుడు నా బోటోడు ఒక శనివారం రోజు అమావాస్య రోజు అక్కడ ఏదైనా చేశాడనుకోండి, అంటే నేను ఇప్పటి వరకు మా వంశంలో ఎంతమంది పితృదేవతలు ఉన్నారో వాళ్ళందరి నుండి నేను రుణ విముక్తుని అవుతాను. అంటే దీని అర్థం ఏం చెప్తున్నానంటే ఆ జీవుడు ఏలినాటి శని ప్రభావం కూడా వాడికి మహర్దశగా మారుతుందట. మనం అనుకుంటాం ఏలినాటి శని ఉంటే అలా కల్లోలం అయిపోతారు, అర్థమవుతుందా? అలాంటి ఏలినాటి శని కూడా ఒక మహర్దశగా మారిపోతుంది. అంటే అంత స్థాయికి వెళ్ళిపోతాడు. అంటే ఇక్కడ మనం ఇప్పుడు చెప్పుకున్నాం, శనివారం అమావాస్య రోజున పాదోదక తీర్థమందు పితరులకు చేసే కార్యం వలన గయాశ్రాద్ధము కంటే కూడా గొప్ప ఫలితం వస్తుంది. అంటే మనం గయక వెళ్ళి పిండదానం చేసామనుకోండి, తండ్రి రుణం విముక్తి అవుతుందని చెప్పింది గయ. సమస్త పితృదేవతల రుణం విముక్తి అవుతుందని చెప్పలేదు. గయకి ఏమిటంటే, గయకి వెళ్ళి మీరు పిండదానం చేస్తే ఈ జన్మలో మీకు తండ్రిగా ఎవరున్నారో ఆ తండ్రి రుణం తీరుతుంది. ఈ జన్మకి తండ్రి ఆయనే, కానీ ఎన్ని జన్మలు పుట్టామో మన కనురెప్ప వేసి తీసేటప్పుడు ఎంత సమయం పడుతుందో మనిషి పుట్టుక చావు కూడా అంతే కంటే కూడా ఘోరాతి ఘోరమైన సూక్ష్మమైన సమయం భగవంతుడి లెక్క.